అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to maa prayanam. తిరుమలలోని లాస్ట్ శనివారం అనమాట. అప్పలాయగుంటకి ప్రయాణం. ఎర్లీ మార్నింగ్ వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయ్యాం మేము. బల్లి మీద వెళ్ళామండి. మా నాగు వాళ్ళ అక్క పిల్లలు ఇద్దరు, తేజు, మధు, ఈ ఇద్దరు పిల్లలు, అన్నయ్య అమ్మ ఒక బండి మీద అలా కలిసి మేము స్టార్ట్ అయ్యాము. ఎర్లీ మార్నింగ్ దర్శనానికి వెళ్ళిపోతే పొద్దున్నకే క్రౌడ్ తక్కువ ఉంటుంది, స్వామివారు మంచిగా దర్శనమిస్తారు. దట్టు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అప్పలాయగుంట ఇక్కడి నుంచి పదహారు కిలోమీటర్లు, తిరుపతి నుంచి పదహారు కిలోమీటర్లు శ్రీనివాసం అండి. ఇక్కడ కనిపిస్తున్న వే మనం టోకెన్స్ మార్నింగ్ బుక్ చేసుకోవాలంటే బాగుంటుంది. రోడ్డు అంతా ప్రశాంతంగా ఉంది. ఎవరైనా తిరుమల వెళ్ళేటప్పుడు లోకల్లో గుడులు దర్శనం చేయాలంటే ఫస్ట్ ఫస్ట్గా మీరు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళిపోండి. అక్కడి నుంచి వస్తున్న వేలు ఇటు నుంచి మనం వెళ్తున్నప్పుడు పద్మావతి అమ్మవారి గుడి తగులుతుందనమాట. కాకపోతే ఈ టైంలో వెళ్ళామనుకోండి ఇంకా గుడి అవంతా స్టార్టింగ్ ఓపెన్ చేయడం అవన్నీ అవుతుంటాయి. ఫస్ట్ మనం అప్పలాయగుంట వెళ్ళి అక్కడ దర్శనం అయిపోయి తిరుగు ప్రయాణంలో మనం చిత్తనూరు పద్మావతి గుడికి చక్కగా అమ్మవారిని దర్శనం చేసుకొని రావచ్చు అనమాట. అయ్యవారి దర్శనం అమ్మవారి దర్శనం రెండు అయిపోయి అయిపోతాయి. దాని తర్వాత మీరు మిగతా మంగాపట్నం, నెక్స్ట్ గోవిందరాజుల గుడి ఇంకేమైనా చూడాలంటే కపిల తీర్థం లాంటివి చూసుకోవచ్చు. వెళ్ళాము. అక్కడ తులసిమాలలు చాలా ఫ్రెష్గా ఉంటాయి. నేను లాస్ట్ వీడియోలో అంతా అప్లోడ్ చేశాను. తీసుకొని వెళ్ళేసరికి భలే బాగా అనిపించింది. తక్కువ మంది ఉన్నారు. వీళ్ళైతే రిపీటెడ్గా దర్శనం లోపలికి వచ్చారు, కానీ నేను అక్కడ నిలబడిపోయాను. అస్సలు పంతులు గారు ఏం అనలేదనమాట. వీళ్ళ అయితే చిన్నగా చెప్తాను మీకు. ఆకాశరాజు కుమార్తె అయిన పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకున్న అనంతరం తిరుమలకి కాలినడకన మన అమ్మవారు అయ్యవారు నడుస్తూ వస్తున్నారంట. వస్తున్నప్పుడు ఈ ప్రాంతంలోని సిద్ధేశ్వర స్వామి జపంలో ఉన్నారు. మునీశ్వరులు కదా, ఉండి తను చాలాసేపు జపం తర్వాత కళ్ళు తెరిచి చూడగానే స్వామి అమ్మవార్ల దర్శనం కలిగిందట. ఆయన వెంటనే ప్ర చాలా సంతోషపడుతూ స్వామి అమ్మవారి పాదాల మీద పడ్డారట, మీరు ఇక్కడ ఉండి తీరాల్సిందని చెప్పి. అయితే అందుకు స్వామి అమ్మవార్లు ఇద్దరూ అంగీకరించారట. అడిగిన వెంటనే ఇక్కడ కొలువు తీరినందుకు ప్రసన్న వెంకటేశ్వర స్వామిగా స్వామివారు ఇక్కడ చెప్పబడతారనమాట. ఇతను ఈ అప్పలాయగుంటలో వెలసిన ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారు ప్రత్యేకత ఏంటంటే అభయహస్త ముద్రలో ఉంటారు. కోరిన కోరికలు ఖచ్చితంగా తీరుతాయని నమ్ముతారు. తండోపతండాలుగా జనాలు విపరీతం ఉంటారండి. మా దర్శనం అయ్యి మేము అక్కడ ఇంకా ఉప ఉపాలయాలు చుట్టూ ఉన్నాయి బోల్డు, అవన్నీ చూసుకొని రాఖీ కూడా మాకు ఆ రోజు జరిగింది. బిఫోర్ సాటర్డే రాఖీ పౌర్ణమి, ఆ సాటర్డే మేము సెలబ్రేట్ చేసుకున్నాం. ఈ మా మేనల్లులు ఇద్దరికి, మా మేనకోడలు ఇద్దరు, మా అన్నయ్యల పిల్లలు కట్టడం, నేను మా అన్నయ్యకి కట్టడం, అలా తేలిగ్గా చాలా అద్భుతంగా చాలా చక్కగా అయ్యింది. కొబ్బరికాయ కొట్టడానికి ఇక్కడ ప్రత్యేకమైన ప్లేస్ ఉంటుంది. ఇక్కడ దీపాలు వెలిగించి, ఇక్కడ కర్పూరం వెలిగించి, కొన్ని కొన్ని అంటే నాకు అక్కడ ఎప్పుడనేది తెలియదు కానీ ప్రత్యేకంగా పూజలు కూడా జరుగుతాయండి. లాస్ట్ టైం వెళ్ళేటప్పుడు నేను అడగలేదు. దట్ విపరీతం జనాలు చూసారు. ఇక్కడ గోసేవ ఉంటుంది, ఆమెకి దండం పెట్టుకొని చక్కగా మేము రాఖీ సెలబ్రేట్ చేసుకున్నాం అన్నమాట. అయితే ప్రసన్న వెంకటేశ్వర స్వామి కోసం కొంత చెప్పాను కదా. అప్పలాయగుంట అనడానికి ఏంటి ఇక్కడ అనంటే, అప్పలాయగుంట అని ఎలా పేరు వచ్చిందంటే పూర్వం ఈ ప్రాంతంలో అప్పులయ్య అని ఒక వ్యక్తి ఉండేవారంట.
ఆయన విపరీతంగా అప్పులు చేస్తూ ఉండేవారంట. అయితే ఇతని దగ్గర చాలా సొత్తు ఉంటుంది కదని చెప్పి ఒక ఆయన ఇతని దగ్గర నుంచి ఎలాగైనా సొమ్ములు కాచేయాలని చెప్పి ఊర్లో అందరికీ ప్రచారం చేశారట. నా దగ్గర కొంత సొమ్ము తీసుకున్నాడు, నాకు తిరిగి ఇవ్వట్లేదని. కానీ అప్పులయ్యి ఎంత చెప్పినా జనాలు వినలేదట. నేను ఆయన దగ్గర తీసుకోలేదని ఎంత చెప్పినా వినలేదట. ఎందుకంటే తను అప్పులు చేస్తూ ఉంటాడు కదని చెప్పి. అప్పుడు తనకి చాలా కోపం వచ్చి ఒక రాయి మీద నేను అప్పు తీసుకోలేదని రాసి దగ్గరలో ఉన్న కోనేరులో వేశారంట. వేస్తే ఆ రాయి మునిగిపోకుండా తేలుతూ వచ్చిందట. అప్పుడు గ్రామస్తులంతా అప్పులయ్య చాలా మంచివాడు, తీసుకోలేదు రుణం, తను చెప్పింది రైట్ అని చెప్పి చెప్పారట. అప్పటి నుంచి ఆ ప్రాంతాన్ని అప్పులాయగుంట అనడం మొదలుపెట్టారట. రాను రాను కాలక్రమేణా అప్పలాయగుంటగా మారిందంట. నాకు తెలిసిన కొంత స్టోరీ చెప్పానండి. మీరు ఏమైనా తప్పులుంటే క్షమించండి. అప్పలాయగుంట దర్శనం అయిన తర్వాత కొంచెం పైకి వెళ్తే శివలింగం ఉంటుందండి. ఒక పక్క పచ్చటి వాతావరణం, ఇంకొక పక్కన నల్లటి కొండలు, భలే బాగుంటుంది. అక్కడ చిన్న కోనేరులాగా ఉండే తామరలు అయితే ఫుల్ ఉన్నాయి, కానీ అందట్లేదు. మా మేనల్లుడు నేను తెస్తానత్తా అని చెప్పి తీసుకొచ్చాడు. భలే బాగా ఎంజాయ్ చేసాము, చక్కగా దర్శనం చేసాము. ఇక్కడ ఒక నాకు మంచి వృక్షం, చాలా రోజులు వృక్షం కాదు చిన్న మొక్క, చాలా రోజుల తర్వాత నేను చూశాను అనమాట. అది ఏంటంటే పరమేశ్వరుడికి ఇష్టమైన తుమ్మి పువ్వుల చెట్టు అండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, చాలా రోజుల తర్వాత చూశాను, భలే బాగా అనిపించింది. అక్కడ గేట్ వేసి ఉంది శివాలయంకి, బయట చిన్న విగ్రహం ఉంటే తీసి, I mean శివలింగం ఉంటే పెట్టుకుని చాలా హ్యాపీ అయ్యాను. ఇద్దరు పిల్లలు నాకు చాలా సపోర్ట్ చేశారండి. ఫుల్గా బళ్ళు పెట్రోల్ నింపి అలా ఉంచేశారనమాట. ఎక్కడ కావాలంటే అక్కడికి చక్కగా తిరిగాము. మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పలాయగుంట దర్శనం ఖచ్చితంగా చేసుకోండి. అప్పలాయగుంట వెళ్ళి తిరుగు ప్రయాణంలో పద్మావతమ్మ దర్శనం కూడా అవుతుంది. ఓకే అండి, thank you.